క్రైస్త లార్డ్ దేవునికి మహిమ కలుగుంగాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం మధ్య సువర్ధ ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ అచ్చరము బలా నమ్మకమైన మంచి దాసురా నీవి కొంచెంలో నమ్మకంగా ఉంటివి నిన్ను అనేకమైన వాటి మీద నియమించదును ప్రేమైన దేవుని బిడ్లారా నేటి ప్రపంచంలో ఇక్కడ చూసిన మోసము అసూయ అపనమ్మకముతో నిండి ఉన్నది పెద్ద పెద్ద కంపెనీలో పనిచేసే ఉద్యోగస్తుల నుండి ఇంట్లో పనిచేసే పనివారి వరకు ఎక్కడ చూసినా ఎవరిని గమనించినా నమ్మకమైన వారు కనిపించడం చాలా అర్థమైపోయింది అయితే ప్రియ దేవుని బిడ్డలుగా పిలువపరచున దేవుని పరిశుద్ధులారా మన పర్లో ఒక తండ్రి నమ్మకమైన అద్వితీయ సత్యదేవుడు తన బిడ్డలుగా మనం కూడా ఆయన వలె అన్నింటిలో నమ్మకంగా ఉండాలని ఎంతో ఆయన కోరుకుంటున్నాడు తన బిడ్డలుగా ఆయన ఎవరి సామర్థ్యం చెప్పిన వారికి తలాంతులు అనుగ్రహించాడు కొందరికి చక్కగా పాటలు పాడే వరము మరికొందరికి వాక్యం బోధించే జ్ఞానము మరికొందరికి ప్రార్థనా శక్తి మరి ఇతరులను ఆదరించే కృప ఆదిత్యం ఇచ్చే కటాక్షము దేవుడు అనుగ్రహించాడు ఈ విధంగా దారుణంగా దేవుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క తలాంతు అనుగ్రహించాడు దేవుడు కృపతో ఇచ్చిన తలాంతులను ఆయన కొరకు నమ్మకంగా శక్తి వంచనా లేకుండా వాడటానికి బదులు అదేదో తమ సొంత జ్ఞానము బలము ద్వారా సంపాదించుకున్నామని కొందరు దృఢవిగి దేవుణ్ణి రాజ్యవ్యాప్తికి ఎంతో నష్టము కలిగజేసేవారిగా ఉంటున్నారు మీరే ఆలోచించండి మన ప్రేమ గల పరలోకపు తండ్రి ఈరోజు గొప్ప వాగ్దానం చేస్తున్నాడు నా ప్రియ బిడ్డ నీ జ్ఞానము నీ బలము సామర్థ్యం నాకు అక్కరలేదు నేను నీకు ఇచ్చిన దాంట్లో నమ్మకంగా లోపం లేకుండా పనిచేయి ఆ శక్తిని జ్ఞానమును నీకు నేనే అనుగ్రహిస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు మరియు నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు గనుక అనేకమైన వాటి మీద నమ్మకంగా నియమిస్తాను అని దేవుడు అభయమిస్తున్నాడు ప్రియ నేస్తమా నీకెందుకు సంశయం ఆయనకు నమ్మకంగా ఉండి గొప్ప దీవెనలో పొందుకుంటకు ఈరోజే ఒక తీర్మానము చేసుకుందాం ఇటు కృప దేవుడు మనం అందరికీ దాకా రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం పరిశుద్ధమైన మా మహాప్రమైన పార్లకొక తండ్రి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్న మీరు మాకు ఇచ్చిన కృప జ్ఞానము శక్తి సామర్థ్యం చొప్పున అయా వరములో కృపలతో రవ్వ అనేకమైన తండ్రి తలాంతులు అనుగ్రహించారయ్యా అయ్యా వాటిని మీ కొరకు నమ్మకంగా మీ శక్తి ద్వారా మీ కృప ద్వారా శక్తి లోపము లేకుండా ప్రభా నమ్మకంగా ఉండటకు తండ్రి కృప దయచమని వేడుకొచ్చినాం ప్రభా చిన్న పని కానీ అది పెద్ద పని కానీ తండ్రి కొంచెంలో నమ్మకంగా ఉండమని సరివిస్తున్నామయ్యా అనేకమైన వాటి మీద నియమిస్తాను సరివిస్తున్నారు ఈ ఈరోజు తండ్రి మీరు మాకు ఇచ్చిన పరిచర్యలో మీరు మాకిచ్చిన పనిలో అయ్యా అన్నిటిలో ప్రభా నమ్మకంగా ఉండటకు నీ కృప మాకు అనుగ్రహించమని ప్రార్థనలో వచ్చే ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని ఏసుక్రీస్తునామంలో వేడి వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని గాక ప్రేమతో సంఘ కాపరి